వైద్య విద్యపై కొండపల్లి శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు బాధాకరమని జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. శంషాబాద్ విమానాశ్రయంతో వైద్య విద్యను పోల్చడం సరికాదన్నారు. అలాంటి వ్యాఖ్యలు గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగిన మంత్రి నోటి వెంట ఇలాంటి వ్యాఖ్యలు వస్తాయని ఊహించలేదని చెప్పారు.
ఒకటో తారీఖు జీతం పడిపోతుందని మీరు మంత్రిగా మీరు చెప్తున్నారంటే నేను నేను మేమనాలో నాకు అర్థం కాలే. మీరు మంత్రి, మీరు మంత్రి అంటే ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు మీరు ఒక్క నిమిషం ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫోన్ కాల్ కొడితే ఈ సంవత్సరం ఈ నెల ఏ డిపార్ట్మెంట్కి ఎంత శాలరీస్ ఇచ్చామని అడిగి చెప్తారు. అంటే నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను, ఇప్పుడు కూడా మరొకసారి చేస్తున్నాను. మీకు మీ అధికారులకి ప్రజాప్రతినిధులకి పూర్తిగా సమన్వయం లేదు, మీకు మీకు కట్ అయిపోయింది. దానికి కారణమే మీరు మాట్లాడుతున్న మాటలు. మీరు ఎంత వేగ్గా ఓ పార్షల్ రిమార్క్స్ చేశారు. మీరు ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయి, మీ గతంలో జీతాలు పడలేదు, మీ ఒకటో తారీఖు జీతాలు లాస్ట్కి వచ్చరికి మేము లాస్ట్ ఎవరిలోకి వచ్చారు, మేము ఇబ్బంది పడ్డామేమో, పడి ఉంటే పడి ఉంటామేమో, కానీ మీరు ఇంకా పద్దెనిమిది నెలలు పూర్తిగా అవ్వలేదు ఇంకా. ఇక నేను చెప్పినవన్నీ నేను. ఇక రెండోది, ఇంక మళ్ళీ ఇంక ఇక అందుకే రాసుకో ఆయన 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 బ్రీఫింగ్ అంతా చేయించాను మొత్తం అంతా. ఇంకా ఆయన మూతది ఏం చెప్పారంటే, అగ్రికల్చర్కి వచ్చేసరికి మేము ధాన్యం ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము, చాలా బాగా చేస్తున్నాము అని చెప్పారు. ఇవాళ పత్రికల్లో చూశాను, ఒకసారి వారు కూడా చూడాలా ఇవాళ ఏ రకంగా రైతులు దోపిడీకి గురవుతున్నారు, ఇవాళ రైతులు ఎంత దోపిడీకి గురవుతున్నారు. ఇవాళ పత్రికల్లో ప్రధానమైన పత్రికలన్నీ కూడా ఇవాళ రైతులు మిల్లర్ల ద్వారా దోపిడీకి గురవుతున్నారు. మిల్లర్లు ఏమంటున్నారు, అసలు ఈ ధాన్యమే మేము తీసుకోవడానికి లేదండి, ఇంకా రై ఒత్తిడి చేస్తుంది కాబట్టి మేము తీసుకుంటున్నామండి, అసలు ఈ ధాన్యం అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి బ్రోకర్ అయిపోతున్నాయని చెప్తున్నారు. సో మీరు అన్యాయం, మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేయండి, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రివ్యూ చేయండి. ఇవాళ పత్రికలు ఏమొచ్చాయి, ఇవాళ ప్రధా ప్రధానమైన ఈనాడు పత్రికలు ఏమొచ్చింది, ఇవాళ పది కేజీలు ఎక్సెస్గా మీరు ప్యాడీ తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళు వచ్చింది. మీరు ఎలా చెప్తారు, మీరు మేము వచ్చి చాలా బాగా చేస్తున్నాం చాలా బాగా చేస్తున్నామని? మీరు దాన్ని ఖండించండి, కాదని చెప్పండి. రేపు వాళ్ళు రైతులతోనే చెప్పిస్తారు. చెప్పండి. వాళ్ళ పత్రికా సమావేశం పెట్టి ఇవాళ పత్రికల్లో వచ్చినవన్నీ పొరపాటు తప్పు అని మీరు పత్రికా సమావేశం పెట్టి వాళ్ళు చెప్పండి, రేపు రైతులే వస్తారు.
నెక్స్ట్ స్టెప్ అదే. ఇంక మన పెద్ద సమావేశం లేవు ఇంకా, మరి సమావేశం సమావేశం లేదు మరి ఇంకా చెప్తే ఎందుకు చెప్తున్నామంటే ఇవి ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న వారు మాట్లాడిన మాటలు. ఇక రెండోది వారు వచ్చి ఈ ప్రాంతం ఏదో ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందిపోతుంది, ఈ ప్రాంతం అంతా చాలా బ్రహ్మాండమైన ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియలైజ్ చేసేస్తున్నాము అని వారు ఏవో రెండు మూడు మాటలు చెప్పారు. సరే, దానికి చాలా సమయం ఉందని నేను దాని మీద ఇంకా ఎలాబరేట్గా పోవట్లేదు. కాకపోతే ఒక మాట మాత్రం చెప్తున్నాను. నేను ఏదైతే ముఖ్యమంత్రి గారు లేదా వారు తనయులు IT minister గారు నిన్న శంకుస్థాపన చేశారో వాటిల్లో సగభాగం రియల్ ఎస్టేట్ సంస్థలు అవన్నీ, ముఖ్యంగా ప్రధానమైనది సత్వా. నేను కూడా చెప్పాను, సత్వా సంస్థ వచ్చి పూర్తిగా రియల్ ఎస్టేట్ సంస్థ. వాళ్ళు ఎక్కడా కూడా సాఫ్ట్వేర్ కంపెనీ పెడతామని చెప్పలే. మీరు వచ్చి వేల ఎకరాలు, వందల ఎకరాలు, వేల కోట్ల రూపాయలు ఉన్న వాల్యూ చేసే అమౌంట్స్ని ఇవాళ ధారాదత్తం చేసేస్తున్నారు. ఇవాళ మీరు తక్కువకే భూములు కట్టబెట్టి ఇవాళ చేస్తున్నారు. దీని మీద పూర్తిగా డీటెయిల్డ్గా మళ్ళీ మాట్లాడతాను. దీని మీద పర్టికులర్గా ఒక సబ్జెక్ట్ తీసుకొని అన్నింటినీ క్లబ్ చేయడానికి, ఎందుకంటే వారు ఏవో రెండు మూడు పాయింట్లు చెప్పారు కాబట్టి ప్రధానంగా మెడికల్ మీద నేను చెప్పాను. రెండోది వచ్చి వారి శాలరీస్ గురించి చెప్తే పాపం శాలరీస్ గురించి కూడా వారికి తెలియజేస్తాను. ఇది నేనేమి వారికి ఏమి వారు ఒకటో తారీఖు అన్నారు కాబట్టి పడవలేదని చెప్తున్నాను. వారు కూడా మరి ఆ విషయం మరి ఆయన తెలియాలి కానీ మరి ఆయన పడింది ఆయన పడింది మరి ఆయన పడిందేమో కానీ మరి మరి ఆయన ఒకటో తారీఖు పడి మాకు జీతాలు చాలా రావాలి, మాకు లేవు, మాకు ఎప్పుడు పడతాయి కూడా తెలియదు, ఎప్పుడు మర్చిపోయాం మేము. మేము ప్రజాప్రతినిధులుగా మా సేవ మేము చేస్తూ ఉన్నాం తప్ప మరి ఆయన పడింది నాకు తెలియదు. కానీ అందుకే ఆయన ఒకటో తారీఖు అన్నారు కాబట్టి ఇవన్నీ కూడా డీటెయిల్గా ఇస్తున్నాను. రెండోది వచ్చి ప్రొక్యూర్మెంట్ మీద ఆయన ఏదో చాలా బాగా చెప్తుంటే ఇవాళ ప్రధానంగా పత్రికలు వచ్చినవన్నీ కూడా వారే ఒకసారి రివ్యూ చేసుకొని దాని మీద వారు స్పందించాల. ఏంటి ఇవాళ పత్రికలు వస్తున్నవి, రైతులు తీసుకుంటుంది ఇంతంత అదనంగా రైతులు పదేసి పదిహేను కేజీలు వేగంగా డబల్ ఫిగర్కి వెళ్ళిపోయి సింగిల్ ఫిగర్ నుంచి ఆయన ఆధీనంలో ఆయన ఆధ్వర్యంలో డబల్ ఫిగర్స్కి వెళ్ళిపోయాయి కాబట్టి దాని మీద కూడా వారు చేయాలని. అలాగే మరొకసారి చివరిగా ముగించే ముందు కూడా నిన్నటి రోజున జరిగిన మా ఏదైతే కోటి సంతకాల ప్రజావైద్యం ప్రజల యొక్క నినాదంతో మేము చేసిన కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం కావడం మరి ముఖ్యంగా మా వైఎస్ఆర్పీటీ శ్రేణుల్లో కానీ పెద్ద ఉత్సాహాన్ని ఇచ్చింది. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏ విషయంలో కూడా మనం ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా మనం స్పందిస్తే ఖచ్చితంగా ప్రజల నుంచి మద్దతు దొరుకుతుందని చెప్పి మాకు బాగా దాన్ని ఉత్సాహాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా ప్రత్యేకించి మా ఇన్ఛార్జీలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అది
తీసుకునే సంతకాలు కూడా, పెట్టిన సంతకాలు కూడా చాలా మందికి అవగాహన లేదంటున్నారు.
అందుకే అన్నాను కదా, వా దానికి వారికి సమాధానం చెప్పను. వారు వేగ్గా చెప్పడం వేరు. వారు పర్టికులర్గా ఇదిగో పలానా దగ్గర నేను కావాలని లిస్ట్ ఇస్తాను, మేము ఏ గ్రామం నుంచి, ఏ మండలం నుంచి, ఏ నియోజకవర్గం ఎంత సేకరించామని.
సంతకాలు పెట్టలేదు అనలేదు, పెట్టిన వాళ్ళకి అవగాహన లేదు సబ్మిట్ అంటున్నారు.
అందుకే ఆయనకు అవగాహన లేదనేది ఇప్పుడు చెప్పాను చాలా క్లియర్గా, చాలా కేటగారికల్గా. అందుకే వారు వారు ఇచ్చిన వివరణ మీద వారికి ఎంత అవగాహన ఉన్నదన్న దాని మీద నేను చెప్పాను. దాని మీద మీరే నిర్ణయించండి.
పదకొండు సీట్లు పడిపోయారు కాబట్టి ఉనికి కోసం ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా చేస్తున్నారు.
అందుకే ఇరవై ఇరవై మూడు సీట్లు పడిపోయినప్పుడు కూడా అదే మాట అన్నాను. ఇదే నూట డెబ్బై ఐదులో ఇరవై మూడు కూడా పడిపోయారన్న విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఇదే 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 రాష్ట్రంలో, కొత్త రాష్ట్రంలో, కొత్తగా ఏం కాదు.
అన్ని దొంగ సంతకాలు బలవంతంగా.
అందుకే అన్నాం కదా నేను చెప్పిన వారు ఆరోపణ చేసుకోవడం వారి ఇష్టం, దాని మీద నేను స్పందించను, దాని మీద నేను స్పందించను. మమ్మల్ని వారు వ్యక్తిగతంగా వారు ఏం